రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేసే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బిల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఏడో తేదీతో పోల్చుకుంటే మనకు పదో తేదీ సోమవారం రోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర పెరగడం అయితే జరిగింది. ఏడో తేదీ వచ్చేసి మనకు ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉండింది. మనకు పదో తేదీ సోమవారం వచ్చేసి ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలుగా గరిష్ట ధర నమోదైంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల రెండు వందల అరవై రెండు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు. టోటల్గా ఐదు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి ధర ఒక క్వింటం వచ్చేసి పదమూడు వేల పదహైదు వేల మూడు వందల రూపాయలు. నానేసి మిర్చి ఒక క్వింటం వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర వెయ్యి రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు. టోటల్గా నూట ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల ఇరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు. టోటల్గా ఎనిమిది వందల అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా మొక్కజొన్న ధరలు ఒక క్వింటం గరిష్ట ధర పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు. టోటల్గా రెండు వందల పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వెయ్యిన్ని ఎనభై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా కందుల ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఆరు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర ఒక క్వింటం తక్కువ ధర వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ తేజ రకం ఏసీ రకం మిర్చి ధరలు తేజ ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటము పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు, వంట హాట్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you.